హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారము. ఫ్రెండ్స్, telangana లో కానివ్వండి, గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో కానివ్వండి, ఇందిరమ్మ ఇళ్ళకి ఎవరైతే అప్లై చేసుకున్నారో అటువంటి వారు స్టేటస్ని చెక్ చేసినప్పుడు పెండింగ్ ఎట్ MPDO approval అని చెప్పేసి మరొక కొత్త అప్డేట్ కూడా చూపిస్తూ ఉందండి. అసలు పెండింగ్ ఎట్ MPDO approval అంటే ఏమిటి, దాని డీటెయిల్స్ ఏంటో ఈరోజు వీడియోలో డీటెయిల్గా అయితే తెలుసుకుందామండి. ఫ్రెండ్స్, వీడియోని ఎవరైతే చూస్తూ ఉన్నారో అటువంటి వారు ఎండ్ వరకు చూడండి, ఎక్కడ కూడా స్కిప్ చేయకండి. ఎందుకంటే చాలామంది స్కిప్ చేస్తూ ఉన్నారండి. సో మీరు చివరి దాకా చూస్తేనే మీకు అసలు పెండింగ్ ఎట్ MPDO అంటే ఏమిటో డీటెయిల్గా అర్థమవుతుందన్నమాట. సో ఇక ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలకైతే వెళ్ళిపోదామండి. ఫ్రెండ్స్, telangana లో కానివ్వండి, లేదంటే గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో కానివ్వండి, ఎవరైతే ఇందిరమ్మ ఇల్లుకు అప్లై చేసుకున్నారో అటువంటి వారికి నిన్నటి నుంచి మనకి స్టేటస్ని చెక్ చేసినప్పుడు పెండింగ్ ఎట్ MPDO approval అని చెప్పేసి కొత్త ఆప్షన్ చూపిస్తూ ఉందండి. అసలు పెండింగ్ ఎట్ MPDO approval అంటే ఏమిటో ఇప్పుడు డీటెయిల్గా అయితే చెప్తాను. ఫ్రెండ్స్, మీరు ఒక ఇందిరమ్మ ఇల్లుకు అప్లై చేసుకున్నప్పుడు ఆ ఇందిరమ్మ ఇల్లు అప్లికేషన్ని MPDO approve చేస్తారండి. అప్రూవ్ చేయడం అంటే ఏమిటి అంటే రివ్యూ చేస్తారనమాట. అంటే మాన్యువల్గా రివ్యూ చేసేసి మీకు ఇందిరమ్మ ఇళ్లకు ఎలిజిబిలిటీ ఉందా లేదా, అసలు మీరు అర్హత కలిగి ఉన్నారా లేదా అనేది MPDO గారు మొత్తం అంతా కూడా రివ్యూ చేయడం జరుగుతుందన్నమాట. వన్స్ ఒక్కసారి MPDO గారి దగ్గరికి వెళ్ళిన అప్లికేషన్ అనేది అప్రూవ్ అయింది అంటే తప్పకుండా ఎవరైతే డబుల్ బెడ్ ఇల్లుకు అప్లై చేసుకున్నారో అటువంటి వారికి తప్పకుండా డబుల్ బెడ్ ఇల్లు వచ్చే ఛాన్స్ అనేది 99% అయితే ఉందండి. ఎందుకంటే వన్స్ ఒక్కసారి MPDO గారు అప్రూవ్ చేసిన తర్వాత ఆ ఇంటిని ఎవరు కూడా ఆపలేరండి. నేరుగా ఆ లిస్ట్ అనేది మనకు ఏదైతే జిల్లా కలెక్టర్ ఆఫీస్ ఉంటుందో అక్కడికి వెళుతుందన్నమాట. అక్కడ నుంచి హౌసింగ్ బోర్డు కార్యాలయానికి వెళ్ళి ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో అటువంటి వారికి డబుల్ బెడ్ ఇల్లు అలాగే ఇందిరమ్మ ఇల్లు పంపిణీ చేయడం జరుగుతుందన్నమాట. ఇది ఫ్రెండ్స్ ప్రాసెస్ అంతా కూడా. కాబట్టి ఎవరైతే L2 లిస్ట్లో ఉన్నారో అటువంటి వారు తప్పకుండా మీ యొక్క స్టేటస్ని చెక్ చేసుకోండి. ఆల్రెడీ ఇంతకు ముందే నేను చెప్పానన్నమాట, మీకు కింద రిమార్క్స్లో రాబోయే రోజుల్లో చాలా స్టేటస్లు అయితే చూపిస్తూ ఉంటాయని చెప్పేసి ఎప్పుడూ నేను చెప్పడం జరిగిందనమాట. సో చెప్పింది చెప్పినట్లుగానే జరిగిందనమాట. సో ఇదే కాదండి, అంటే ఇదే ఆఖరి స్టేటస్ కాదు, రాబోయే రోజుల్లో మరికొన్ని స్టేటస్లు కూడా మీకు ఆ స్టేటస్లో యాడ్ అయ్యే అవకాశం అయితే ఉంటుందన్నమాట. కాబట్టి తప్పకుండా ప్రతి ఒక్కరూ కూడా డైలీ కూడా మీ యొక్క ఇందిరమ్మ ఇళ్ల స్టేటస్ని చెక్ చేసుకోండి. స్టేటస్ని చెక్ చేసుకుంటే మనకు ఏం తెలుస్తుంది అంటే మన అప్లికేషన్ ఎంతవరకు వచ్చింది ఏంటి అనేదంతా కూడా మనకు అర్థమవుతుందన్నమాట. అంతేకాదు మనకు ఇల్లు వస్తుందా రాదనే టెన్షన్ కూడా మనకు ఉండదన్నమాట. సో మన అప్లికేషన్ ఎంతవరకు వచ్చింది, ఎవరి దగ్గర ఉంది, ఈ ఆఫీసర్ దగ్గర ఉంది, వాడు ఏం చేస్తూ ఉన్నారు, ఇదంతా కూడా మనకు స్టేటస్లోనే అప్డేట్ చేయడం జరుగుతుందన్నమాట ప్రభుత్వము.
ఫ్రెండ్స్, కేవలం ఇదే కాదు, రాబోయే రోజుల్లో మనకు 1-2 స్టేటస్లు కూడా మీకు ఆ స్టేటస్లో యాడ్ అయ్యే అవకాశం అయితే ఉంటుందన్నమాట. అంటే మరొక 2 స్టేటస్లు కూడా కొత్త స్టేటస్లు వచ్చే అవకాశం అయితే ఉంటుందన్నమాట. తప్పకుండా ప్రతి ఒక్కరూ కూడా మీ యొక్క ఇందిరమ్మ ఇళ్ల స్టేటస్ని ప్రతిరోజు కూడా చెక్ చేసుకోండి. స్టేటస్లో ఏం చూపిస్తుంది ఏంటి అనేది మీకు గనుక ఒకవేళ అర్థం కాకపోయినట్లయితే తప్పకుండా నాకు కింద కామెంట్ చేయండి. సో ఎవరైతే ఇందిరమ్మ ఇల్లుకు అప్లై చేసుకొని రెడీగా ఉన్నారో గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో, అటువంటి వారికి తప్పకుండా డబుల్ బెడ్ ఇల్లు వచ్చే ఛాన్స్ అయితే ఉంటుందన్నమాట. వన్స్ ఒక్కసారి ఎంపీడీఓ గారు స్టాంపు గుద్దారు అంటే నెక్స్ట్ మీకు డబుల్ బెడ్ ఇల్లు పంపిణీ చేయడమే లేట్ అనమాట. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక చిన్న లైక్ అయితే వేయండి. ఫ్రెండ్స్, ఎవరైతే గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో డబుల్ బెడ్ ఇళ్లకు అప్లై చేసుకున్న వారు కావచ్చు, ఇందిరమ్మ ఇళ్లకు అప్లై చేసుకున్న వారు కావచ్చు, లేదంటే telangana మొత్తం మీద కూడా ఇందిరమ్మ ఇళ్లకు అప్లై చేసుకొని L2 లిస్టులో ఉన్నవారు కావచ్చు, అటువంటి వారిలో కొద్ది మందికి పెండింగ్ ఎట్ ఎంపీడీఓ అప్రూవల్ అని చెప్పేసి చూపించట్లేదండి. సో ఎవరికైతే ఇలా చూపించట్లేదు అటువంటి వారు కంగారు పడాల్సిన పని అయితే లేదండి. ఎందుకంటే ప్రభుత్వం ఈ స్టేటస్ని అప్డేట్ చేసింది నిన్నేనండి. సో నిన్నే అప్డేట్ చేసింది కాబట్టి అందరికీ కూడా అప్డేట్ అవ్వాలంటే కొంచెం టైం అయితే పడుతుందన్నమాట. ఎవరికైతే పెండింగ్ ఎట్ ఎంపీడీఓ అప్రూవల్ అని చెప్పేసి చూపించట్లేదు అటువంటి వాళ్ళు కొద్దిగా వెయిట్ చేయండి. వెయిట్ చేసినట్లయితే తప్పకుండా చూపిస్తుందండి. ఈ స్టేటస్ అనేది అందరికీ కూడా అప్డేట్ అవ్వాలంటే తప్పకుండా ఒక 4-5 రోజులు పడుతుందన్నమాట. కాబట్టి ఎవరికైతే ఇలాగా పెండింగ్ ఎట్ ఎంపీడీఓ అప్రూవల్ అని చెప్పేసి చూపించట్లేదు అటువంటి వాళ్ళు ఎవరూ కూడా కంగారు పడాల్సిన పని అయితే లేదండి. ఫ్రెండ్స్, ఎవరైతే గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో మరియు telangana లో ఇందిరమ్మ ఇల్లుకు అప్లై చేసుకొని L2 లిస్టులో ఉన్నారో అటువంటి వారు తప్పకుండా ప్రతిరోజు కూడా మీ యొక్క ఇందిరమ్మ ఇళ్ళ స్టేటస్ని చెక్ చేసుకోండి. ఎందుకంటే ఇక నుంచి ప్రతిరోజు కూడా స్టేటస్ని చెక్ చేసుకోవడం చాలా ముఖ్యమండి. సో 2 రోజులకి ఒక్కసారి అన్నా సరే తప్పకుండా మీ యొక్క స్టేటస్లో ఏం చూపిస్తుంది ఏంటి అనేది అంతా కూడా తప్పకుండా ప్రతి ఒక్కరూ కూడా చెక్ చేసుకోండి. ఎందుకంటే 2 రోజులకి ఒకసారి అనేది స్టేటస్ మారుతూ ఉంటుందండి ఇక నుంచి. ఎందుకంటే మీకు ఇల్లు శాంక్షన్ అయ్యేటప్పుడు కానివ్వండి, లేదంటే పట్టాలు పంపిణీ చేసేటప్పుడు కానివ్వండి, ఇదంతా కూడా మీకు స్టేటస్లో తప్పకుండా చూపిస్తుందన్నమాట. దాన్ని మీరు తెలుసుకోవడం చాలా ముఖ్యమండి. ప్రతి ఒక్కరూ కూడా తప్పకుండా స్టేటస్ని ఫాలో అవ్వండి. స్టేటస్ని ఎలా తెలుసుకోవాలి ఏంటి అనేది మీకు అర్థం కాకపోయినట్లయితే మన ఛానల్లో వీడియో ఉందండి. ఎవరన్నా సరే ఆ వీడియో కనుక మీరు చూడనట్లయితే వెంటనే వెళ్ళి ఆ వీడియోని చూడండి. ఫ్రెండ్స్, ఎవరైతే గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో డబుల్ బెడ్ ఎలుకు కానివ్వండి, ఇందిరమ్మ ఇల్లుకు కానివ్వండి అప్లై చేసుకున్నారు అటువంటి వారి యొక్క అప్లికేషన్ అన్నీ కూడా చాలా స్పీడ్గా ముందుకైతే వెళుతూ ఉన్నాయండి. సో వన్స్ ఒక్కసారి ఎంపీడీఓ అప్రూవల్ కనుక వచ్చినట్లయితే ఎవరైతే డబుల్ బెడ్ ఇళ్ళకు అప్లై చేసుకున్నారో అటువంటి వారికి డబుల్ బెడ్ ఇల్లు, అలాగే ఎవరైతే రూరల్ ఏరియాలో డబుల్ బెడ్ ఇళ్ళకు అప్లై చేసుకున్నారో అటువంటి వారికి ఇందిరమ్మ ఇల్లు పంపిణీ చేయడం జరుగుతుందన్నమాట. సో ఎవరైతే డబుల్ బెడ్ ఇల్లు కోసం లేదా ఇందిరమ్మ ఇల్లు కోసం అప్లై చేసుకొని L2 లిస్ట్లో ఉన్నారో అటువంటి వారికి ముందుగా ఎంపీడీఓ సర్వే జరుగుతుందన్నమాట. సర్వే అంతా కూడా జరిగిన తర్వాత వాళ్ళు ఓకే అనుకున్న తర్వాత మాత్రమే మనకి డబుల్ బెడ్ ఇల్లు లేదా ఇందిరమ్మ ఇల్లు కేటాయించడం జరుగుతుందన్నమాట. ఫ్రెండ్స్, ఇందిరమ్మ ఇల్లుకు కానివ్వండి లేదంటే డబుల్ బెడ్ ఇల్లుకు కానివ్వండి అప్లై చేసుకొని ఎవరైతే L2 లిస్ట్లో ఉన్నారో అటువంటి వారిలో కొంతమంది నన్ను ఈ సర్వే కాకుండా మరొక సర్వే కూడా ఉంటుందని చెప్పేసి చాలా రోజుల క్రితం అడిగారండి. సో ఇది ఆ సర్వే అండి. సో ఏదైతే ఎంపీడీఓ అప్రూవల్ వచ్చిందో అదే మనకి సర్వే కింద లెక్కేసుకోవాలన్నమాట. ఎంపీడీఓ గారు మొత్తం అంతా కూడా సర్వే చేసిన తర్వాత ఓకే అనుకున్న తర్వాత మాత్రమే మీ యొక్క అప్లికేషన్ని పైకి పంపించడం జరుగుతుందన్నమాట. పైకి పంపించిన తర్వాత మరొక వారం 10 రోజులు టైం అయితే పడుతుందన్నమాట మీకు డబల్ బెడ్ ఇల్లు శాంక్షన్ చేయడానికి. సో ప్రజెంట్ నేను వీడియో చేస్తున్నది 8 ఆగస్టున. సో ఈ రోజు నుంచి మరొక 10-15 రోజుల్లో ఎవరైతే డబల్ బెడ్ ఇల్లుకు అప్లై చేసుకున్నారో అటువంటి వారికి డబల్ బెడ్ ఇల్లు కేటాయిస్తారు. అలాగే ఎవరైతే ఇందిరమ్మ ఇల్లుకు అప్లై చేసుకుని L2 లిస్టులో ఉన్నారో అటువంటి వారికి ఇందిరమ్మ ఇల్లు కూడా కేటాయించడం జరుగుతుందన్నమాట. అంటే ఇక్కడి నుంచి మీరు తప్పకుండా ఒక 10-15 రోజులు వెయిట్ చేయాల్సి అయితే ఉంటుందన్నమాట. అంటే ఆగస్టు 15వ తారీఖు దగ్గర నుంచి ఇంకా 15 రోజులు మీరు వెయిట్ చేయాల్సి అయితే ఉంటుందన్నమాట. ఎందుకంటే ఎంపీడీఓ అప్రూవల్ పూర్తయి ఆ అప్లికేషన్ పైకి వెళ్ళి వాళ్ళు కూడా అప్రూవ్ చేసిన తర్వాత హౌసింగ్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఎవరైతే అప్లికెంట్ అంటే లబ్ధిదారులు ఉన్నారో అటువంటి వారికి డబుల్ బెడ్ ఇల్లు ఎక్కడ కేటాయించాలి ఏంటి అనేదంతా కూడా ఒక రివ్యూ చేసుకుంటారనమాట లోపల. ఆ రివ్యూ కూడా పూర్తయిన తర్వాత ఎవరైతే డబుల్ బెడ్ ఇళ్ళ లబ్ధిదారులు ఉంటారో అటువంటి వారికి వాడికి కేటాయించిన ఏరియాలో డబుల్ బెడ్ ఇల్లు కేటాయిస్తారనమాట. సో ఇది ఫ్రెండ్స్ డబుల్ బెడ్ ఇల్లు కేటాయించే ప్రాసెస్ అనేది. ఫ్రెండ్స్, ఇందిరమ్మ ఇల్లుకు అప్లై చేసుకొని ఎవరైతే L2 లిస్ట్లో ఉన్నారో అటువంటి వారు రూరల్ ఏరియాలో కనుక ఉంటున్నట్లయితే, అంటే గ్రామాల్లో కనుక ఉంటున్నట్లయితే వారికి పంచాయతీ సెక్రటరీలు కానీ లేదంటే ఆర్ఓలు కానీ ఇటువంటి వాళ్ళందరూ కూడా వాళ్ళకి ఇందిరమ్మ ఇల్లు మంజూరు చేయడం జరుగుతుందన్నమాట. అదే మీరు గ్రేటర్ హైదరాబాద్ అంటే ఒక సిటీలో కనుక ఉంటున్నట్లయితే తప్పకుండా మీ యొక్క ఇందిరమ్మ ఇళ్ళ అప్లికేషన్లు ఎంపీడీఓ కార్యాలయానికి అయితే వెళతాయన్నమాట. సో ఎంపీడీఓ గారు మొత్తం అంతా కూడా పరిశీలించి మీ యొక్క అప్లికేషన్ని అప్రూవ్ చేయడం జరుగుతుందన్నమాట. సో ఇక్కడే కాదండి, ప్రతి ఒక్క సిటీలో కూడా డబుల్ బెడ్ ఇల్లుకు లేదా ఇందిరమ్మ ఇల్లుకు అప్లై చేసుకున్నారు కదా telangana లో. ఎవరైతే ఇందిరమ్మ ఇల్లుకు telangana లో అప్లై చేసుకున్నారో వారి యొక్క అప్లికేషన్ అన్ని కూడా ఆ సిటీలో ఎక్కడైతే ఎంపీడీఓ కార్యాలయం ఉంటుందో అక్కడికి వెళతాయండి. అక్కడ రివ్యూ చేసిన తర్వాత అంతా కూడా ఓకే అనుకున్న తర్వాత మీ యొక్క ఇందిరమ్మ ఇళ్ళ అప్లికేషన్ని అప్రూవ్ చేయడం జరుగుతుందన్నమాట. వన్స్ ఒక్కసారి అప్రూవ్ చేశారు అంటే తప్పకుండా మీకు ఇందిరమ్మ ఇల్లు వచ్చే ఛాన్స్ అనేది 99.9% అనేది ఉందన్నమాట.
ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక చిన్న లైక్ అయితే వేయండి. లైక్ వేయడమే కాదు, ఎవరైతే ఇందిరమ్మ ఇల్లుకు అప్లై చేసుకొని L2 లిస్ట్లో ఉంటారో అటువంటి వారందరికీ కూడా తప్పకుండా షేర్ చేయండి.